హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు నేను పెప్పర్ చికెన్ ఫ్రై చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఇదిగోండి. చికెన్ తీసుకుని ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. సాల్టు, పసుపు. ఇది పెప్పర్ చికెన్ కదండి, దీంట్లో కారం యూజ్ చేయము, అంత మిరియాలు ఘాటే ఉంటుంది. ఇదిగోండి, మిరియాలు కొంచెం ఎక్కువగానే తీసుకోండి మన క్వాంటిటీ బట్టి. మిరియాలు ఒక 4-5 ఇలాచి, కొంచెం జీలకర్ర, ఒక 4-5 లవంగ మొగ్గలు, కొంచెం ధనియాలు, ఒక 4 జీడిపప్పులు, ఒక 4 ఎండుమిర్చి, ఒక చిన్నది బిర్యానీ ఆకు ముక్క అండి. ఇది మసాలా చేసుకోవాలి పొడి చూపిస్తాను అది కూడా. కొత్తిమీర, వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు ఇలాగ తరిగి పెట్టుకోండి, ఒక నిమ్మ చెక్క. వీటితో నేను పెప్పర్ చికెన్ చేసి చూపిస్తానండి. ప్రాసెసర్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ ఇగోండి, స్టవ్ వెలిగించాను, బాండి పెట్టాను. ఇవన్నీ వేడి చేసుకోవాలి లైట్గా. ఈ మసాలాలన్నీ వేసేసుకుని లైట్గా వేడి చేసుకుని అది మనం మిక్సీలో వేసి పొడి చేసుకోవాలండి. ఇది ఇలాగ వేడవుతుంది. ఈలోపు చికెన్కి కొంచెం పసుపును, సాల్ట్, నిమ్మ చెక్క పట్టించేద్దామండి. ఇదిగోండి, పసుపు సరిపడినంత సాల్టు, ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ. ఇది పిండేసుకుని మనం ఇందులో అసలు కారం యూజ్ చేయమండి, అంతా మిరియాలు ఘాటే. ఈ వింటర్ సీజన్లో ఇలా మిరియాల పొడితో మనం ఇలా చికెన్ అది చేసుకుంటే బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది ఇలా కలిపి పెట్టేసాను కదా, ఈ లోపు మసాలాలు ఏగుతాయి, మిగతా ప్రాసెస్ చూపిస్తానండి. ఇదిగోండి, అవన్నీ లైట్గా ఏగిపోయినాయి చూసారా, సరిపోతుందండి. స్టవ్ ఆపేద్దాం. ఇవి పొడి చేసుకోవాలండి మిక్సీలో. ఇదిగోండి, బాండి పెట్టాను, సరిపడినంత ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అవుతుంది కదండి. కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి, ఈ ఆనియన్స్, వీటితో పాటు కొంచెం కొత్తిమీర వేసేసుకుని కలిపేసుకుందామండి. అది వేగుతూ ఉంటుంది. మనం ఈలోపు ఈ మిక్సీ పట్టుకుంటానండి.
ఇదిగోండి ఆనియన్స్ వేగిపోయినాయి చూసారా. ఇప్పుడు ఇందాక అల్లం ముక్క వెల్లుల్లిపాయ చూపించాను కదండి, అవి ఇలా మిక్సీ పట్టుకున్నా వేసేస్తున్నాను మొత్తం. ఫ్రెష్గా ఇలా ఎప్పటికప్పుడు మనం అప్పటికప్పుడు మిక్సీ పట్టుకుంటే కూరలు టేస్ట్ బాగుంటుందండి. ఇదిగోండి అది వేగుతూ ఉంటుంది. వేగుతుంది కదండి. ఇప్పుడు చికెను మనం సాల్టు, నిమ్మరసం, పసుపు పట్టించాం కదా, చికెన్ వేసేస్తున్నా. అదిగోండి ఒకసారి అడుక్కి పైకి కలిపేసుకుని అంతా మూత పెట్టి ఒక 10 మినిట్స్ మగ్గనివ్వాలండి. ఇదిగోండి ఒకసారి మూత తీసి కలుపుదామండి. 10 మినిట్స్ అయింది. చికెన్లో వాటర్ దిగుతుంది, చూసుకుని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. ఇలాగా వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇంకొక 2 నిమిషాలు మళ్ళీ మూత పెడదామండి. ఇదిగోండి మళ్ళీ మూత తీసాను. ఇలాగే కలుపుకోండి. ఒక 2-3 సార్లు అయినా మూత తీసి చక్కగా కలుపుకోండి అడుక్కి పైకి. ముక్కలన్నీ సమానంగా మగ్గిపోతాయి. చక్కగా మగ్గుతున్నాయి చూసారా. ఇప్పుడు ఇంకొకసారి మూత పెట్టేసి దగ్గరికి అయ్యాక అప్పుడు మిగతా ప్రాసెస్ చేద్దామండి. ఇదిగోండి మూత తీసాను చూసారా, చక్కగా దగ్గరికి అయిపోయింది.
ఇప్పుడు ఈ పొడి ఉంది కదండి, మొత్తం మిరియాలు అన్నీ ఇందాక మీకు చూపించాను కదా, ఇదంతా పొడి చేసుకున్నాను. ఇంక ఇదంతా వేసేసుకోవాలి, ఎందుకంటే మనం ఇందులో కారం యూజ్ చేయం కదండి, అందుకని ఈ పొడి అంతా వేసేసుకుని చక్కగా అడుక్కి పైకి కలిపేసుకోవాలి. ఇలాగా పెప్పర్ చికెన్ కదండి, ఈ మిరియాల ఘాటే, ఇందులో కారం ఏమి ఉండదు. ఇలా అడుక్కి పైకి ఇలాగే కలిపేసుకుని, నా కుకింగ్ వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్స్ ఇవ్వండి, కొంచెం సపోర్టివ్గా ఉంటుంది కదండి. వేసేసాక ఇదిగోండి పచ్చిమిర్చి, మిగతా కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకుని ఒకసారి సాల్ట్ చూసుకోవాలండి. ఈ టైంలో సాల్ట్ చూసుకుని సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని ఇంక 2 నిమిషాలు ఇలాగా బాగా రోస్ట్ అవనివ్వాలి. కొంచెం అలాగా రోస్ట్ అవనిద్దామండి. ఒకసారి మూత పెడుతున్నాను. ఇదిగోండి ఒకసారి అడికి పైకి తిప్పేద్దాం మళ్ళీ. అంతేనండి, అయిపోయింది. చివరగా కొత్తిమీర జల్లేద్దాం. అంతేనండి, మన పెప్పర్ చికెన్ రెడీ. సబ్స్క్రైబ్ చేసుకోండి.